అండి. Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Tadithota, Rajahmundry. ఈ వీడియో ఏమండి చాలా బాగుంటుందండి. మంచి ఆఫర్ ప్రైస్కి ఇచ్చే ఐటమ్ ఇది. ప్యూర్ జార్జెట్ మీద మనం రిచ్ ఫీల్ అనే ఐటమ్ ఇస్తున్నామండి. ఈ క్వాలిటీ వచ్చి మనకి ఇలా చూడండి, ఇది పౌచ్ ప్యాక్లో ఇలా ఫోర్ సారీస్ వస్తాయండి ఇట్లా. ఈ క్వాలిటీ మనకి ప్యూర్ జార్జెట్ బ్రాండెడ్ కంపెనీ అండి ఇది. ఇది శారీ డిజైన్ అంతా ఇలాగొచ్చి మనకి ఏమండి పళ్ళు ఇలాగ వస్తుందండి. ప్రతి శారీస్కి కంపల్సరీగా పళ్ళు ఉంటుందండి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ అయితే మటుకు చాలా మంచి క్వాలిటీ అండి. ఇది బ్రాండెడ్ కంపెనీది. ఇది బ్లౌజ్ వచ్చి ఇలాగ వస్తుందండి. కొన్ని వాటికి ప్లెయిన్ వస్తాయి, కొన్ని వాటికి డిజైన్ వస్తుందండి. ఈ డిజైన్ బట్టి మనకి బ్లౌజ్ ఇలాగ ఇస్తారండి. వీటిల్లో మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఫోర్ కూడా మంచి బాగుంటాయండి. ఇలా ఇలా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు మీకు. అలాగే పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఇచ్చారు. మోడల్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. సేల్స్కి చాలా బాగా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. ఇది ఆఫర్ అండి. ఇది మన సాయి శివ లక్ష్మీనాయకలో శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది హోల్సేల్ షాపు. ఇది హోల్సేల్లోనే నేను two ninety three twenty five sale చేస్తున్నానండి ఈ ఐటమ్. ఇది తగ్గించి నేను ఇస్తున్నానండి. వీటిల్లో డిజైన్లు వస్తాయండి ఇలాగా. ఇదిగోండి ఇలా మీకు ఇందులో బాందిని డిజైన్ అండి. ఇది. ఇది కూడా ఫోర్ కలర్స్. ఇలా ఎవరైనా సరే ఇలా ఫోర్ తీసుకోవాలండి. మన సాయి శివ లక్ష్మీనాయకలో ఇలా ఫోర్ కలర్స్ తీసుకోవాలండి. ఇలా సెట్ మీకు ఎన్ని సెట్లు కావాలో అన్ని సెట్లు తీసుకోవాలండి. ప్రతిదీ కూడా ఇలా ఫోర్ ఉంటాయి. ఇలా ఫోర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు డిజైన్కి మీకు చూపిస్తున్నాను ఐడియాకు ఎలాగొస్తుంది అనేది. ఇదిగోండి ఇది ఇలాగొస్తుంది డిజైన్. సారీ అంతా ఇలాగొచ్చి కిందన మీకు ఇదిగోండి ఇలాగొస్తుందండి. రిచ్ ఫీల్ అంటే అండి రీకో జెరీ వస్తుందండి. ఇలా రిచ్ జెరీ ఇది ఒకటి బాగుంటుందండి. వచ్చి ఇది ఇది ఇలాగ లేసు వచ్చి సారీ అంతా ఇలాగ వస్తుంది. పళ్ళు ప్రతిదీ ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ ఏమో ఇలా డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే మట్టుకు మంచి క్వాలిటీ అంటే స్మూత్ క్వాలిటీ. ఇవి ఎలాగైనా వాడుకోవచ్చండి. క్లాత్ అయితే పాడవదండి. మీరు డైలీ యూజ్ చే డైలీ యూజ్గా కూడా చాలా బాగుంటుందండి ఐటమ్. మీకు పెట్టుబడిదారులకి అది కూడా బాగుంటుంది. రీసేల్కి అది కూడా బాగా సేల్ అవుతుంది. ఈ టైప్ ఆఫ్లో ఇది ఒక కొత్త డిజైన్స్ అండి. తర్వాత ఇందులో షిబోరి స్టైల్ డిజైన్ కూడా వచ్చింది. ఇలా అలా ఫోర్ పీస్ వస్తుందండి. తరువాత ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ డార్క్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంటుంది. డిజైన్ అయితే మట్టుకు ఫోర్ కలర్స్ కూడా చాలా బాగా సేల్ అయిపోతాయండి. ఇది ఒక ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. సాయి శివ లక్ష్మీనాయకలో శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ రేట్ అండి ఇది. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్ కూడా బాగుంది చూడండి. మీకు డిజైన్స్ అన్ని కూడా తీసుకెళ్ళి అన్ని సేల్ అయిపోతాయండి. ఒక్క చీర కూడా మీకు ఆగదండి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. డిజిటల్ ఫ్లవర్ కూడా ఇచ్చారు. జార్జెట్ లో మంచి డిజైన్ మంచి క్వాలిటీలో వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. ఎందువల్ల రీజనబుల్ రేట్ ఇస్తున్నానంటే అండి, నేను ఇది స్టాకు భారీ ఎత్తున కొనడం జరిగిందండి. ఎంతమంది వచ్చినా సరే నేను స్టాకు సప్లై చేయగలనండి.
అంటే చేయగలను కాదని ఎప్పుడో రాకూడదండి. ఈ వన్ వీక్లో వస్తే నేను ఇస్తానండి ఈ రేటు. తర్వాత ఐటమ్ వస్తే రేటు మారిపోతుంది. ఇది నేను ఆఫర్ ప్రైస్గా శ్రావణ మాసం సందర్భంగా నేను తగ్గించి ఇచ్చే ఐటెంలో ఇది ఒక రకమైన ఐటెం అండి. రీజనబుల్ రేటుకి ఇస్తున్నాను. చాలా వీలుగా పడుతుందండి. ఎవరన్నా కొరియర్ చేయించుకోవాలని ఉంటే మినిమం ఫార్టీ సారీస్ అయితే కొరియర్ చేయించుకోవాలండి. తక్కువ అయితే నేను కొరియర్ చేయనండి, ఎందుకంటే రేటు రీజనబుల్ రేటు. లేదు మీరే నన్నే వేసేయమంటే మంచి డిజైన్ సెలెక్ట్ చేసి నేనే వేసేస్తానండి. ఇదిగోనండి, ఇది ఒక బాందిని టైప్ ఆఫ్లో ఇది ఒకటి అండి డిజైన్. తర్వాత ఇది ఒక మోడల్, ఇది ఒక డిజైన్ అండి. కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షనే ఉందండి సాయి శివ లక్ష్మీ టెక్స్టైల్స్ లో. ఈ ఈ ఇందులో ఈ ఈ టైప్ ఆఫ్ డిజైన్ కలర్స్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా ఆఫర్ ప్రైస్ అండి. ఈ ఆఫర్ ప్రైస్ మీకు ఈ ఈ టైప్ ఆఫ్ ఈ రేటుకి ఇంకా ఎప్పుడూ దొరకదండి. ఆ ఆ టైప్ ఆఫ్ రేటు, ఈ టైప్ ఆఫ్ క్వాలిటీలు, ఈ రేట్లు కూడా ఎప్పుడు దొరకవు. ఈ ఇదిగోండి ఇలా చూడండి డిజైన్స్. తర్వాత మనకి వైట్ లో ఇది ఒక టైప్ ఇచ్చారండి, చాలా బాగుంది చూడండి. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇ- ఇలాగే మీకు డిజైన్స్ ఇలాగే వస్తాయండి. ఇదిగోండి ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని కట్టలు తీసుకెళ్ళొచ్చండి సేల్స్కి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి చూసారు కదండి, చాలా బాగుందండి. డిజైన్ అది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్, మీకు సిబోరి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. సేల్స్కి అయితే మటుకు చాలా బాగా సేల్ అయిపోతాయండి. ఒకటే అండి ఇందులో ఒకటే అంటే కొంతమంది తెలియక ఒకటి రెండు కావాలని షాప్కి వచ్చి అడుగుతున్నారండి. దయచేసి సాయి సేవ లక్ష్మీనాయకలో రిటైల్ లేదండి. ఎప్పుడైనా రిటైల్ వీడియో పెడితే ఆ వీడియోకే వర్తిస్తుందండి ఆ ఐటమ్. ఇదంతా సేల్స్కి అండి. సారీ అంతా ఎలాగ వస్తుందండి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. రేట్ చెప్పేస్తున్నానండి. ఇదిగోండి దీనికి పళ్ళు ఎలాగ ఇచ్చారండి, పళ్ళు ఇలాగ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. చాలా బాగుందండి ఐటమ్, మంచి ఐటమ్ అండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఎవరన్నా మన షాపు తెలియని వాళ్ళు ఎవరన్నా వీడియో చూస్తే వచ్చి తక్షణమే వచ్చి తీసుకోండి. ఎందుకంటే మంచి ఐటెంలు మన షాపులో దొరుకుతుంది. రేటు కూడా మంచి రేటుకి ఇస్తామండి. మన వీడియోలో ఎలా చెప్తే అలాగ ఉంటుందండి రేట్లు కానీ ఐటమ్ కానీ. మీకు సేల్స్ బాగా సేల్ అయిపోయే ఐటెంలే ఉంటాయండి మన షాపులో. సాయి సేవ లక్ష్మీనాయక టెక్స్టైల్స్, తాడితోట, రాజమండ్రిలో షాపు నెంబర్ నైంటీ ఫోర్లో మీకు నచ్చే విధంగా మీరు మెచ్చే విధంగా ఐటెం ఉంటుందండి. కలర్స్ చూసుకున్నారు కదండి, ఇందులో ఈ టైప్ ఆఫ్ కలర్స్ వస్తాయండి. ఐటమ్ చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా ఉంటుందండి. లేట్ చేయకండి, ఎందుకంటే అండి వీడియో చూసిన వెంటనే మీరు వచ్చేస్తే అండి నేను స్టాక్ నేను ఇస్తానండి మీకు. ఇదిగోండి కలర్స్ చూసారు కదా, ఇలా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్, ఇలా చాలా డిజైన్స్ ఉంటాయండి ఇలాగా. ఇదిగోండి ఇలా మీకు రేట్ చెప్పలేదు కదండి, రేట్ చెప్పేస్తున్నానండి. రీజనబుల్ రేటు తగ్గించి ఇచ్చే షాప్ కనుక నేను బాగా అంటే ఒకటండి, కొంతమంది తెలియని వాళ్ళు ఇది రేటు తక్కువ చెప్పాను కదా, తక్కువ క్వాలిటీ అని అనుకోవద్దండి. మళ్ళీ ఇంకోసారి వీడియో మీదకి మీకు క్వాలిటీ కూడా చూపించేస్తాను, చూసుకోండి. ఎందుకంటే అండి ఇదిగోండి క్వాలిటీ మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి, ప్యూర్ జార్జెట్. ఇదిగోండి ఇలా చూడండి. రేటు నేను తక్కువకి ఇస్తున్నాను అంటే అండి స్టాక్ నేను బల్క్గా కొన్న కారణం చేత నేను తగ్గించేస్తున్నాను తప్ప లేకపోతే నేను ఇవ్వలేనండి. ఇదైతే ఒరిజినల్గా హోల్సేల్లోనే త్రీ ట్వంటీ ఫైవ్ రేట్ అండి. ఇది చీరా జాకెట్ సిక్స్ థర్టీ కటింగ్. ఇప్పుడు నేను మీకు ఇచ్చే రేటు ఆఫర్ ప్రైస్, శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ ప్రైస్ అండి, టూ థర్టీ ఎయిట్ రూపీస్ అండి. రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నానండి. ఇది మీరు వీడియో చూసిన వెంటనే వచ్చేయండి, లేట్ చేయకండి. ఈ రేటుకి మీకు మామూలుగా ఈ జరీ లేకుండా ఈ క్వాలిటీ అన్నదే లేదండి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నానండి. ఈ టైప్ ఆఫ్ క్వాలిటీలు ఈ రేటుకి దొరకడం చాలా కష్టం అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. రేట్ వచ్చేసి టూ థర్టీ ఎయిట్ అండి. మొత్తం రోల్స్ ప్యాకింగ్ ఫోర్ శారీస్ తీసుకోవాలి. మీకు అలా ఎన్ని నచ్చితే అన్ని ఫోర్ తీసుకోవాలండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందామండి. నమస్కారం.